గోపి గారిని డ్రాగన్ ప్రకాష్ అని పిలండి, ఉపేంద్ర బాబుని పిలండి.
నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు అసకపల్లి అనే గ్రామంలో గత వారం రోజులుగా S S L S creations production number one Kancharla చిత్రం షూటింగు శరవేగంగా జరుగుతుంది. ఈరోజు ఒక ఫైట్ సన్నివేశం ఈరోజు ఇక్కడ తీయడం జరిగింది. అలాగే ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ ద్వారా ఆరు సినిమాలని ఒకేసారి నిర్మించడం జరిగింది. అందులో మొదటిది కంచర్ల, రెండవ సినిమా ఉపేంద్ర బి ఫార్మసీ, మూడవ సినిమా ఐపీసీ త్రీ సిక్స్ nine, నాలుగో సినిమా అనగనగా కథల, ఐదవ సినిమా ఉపేంద్రగాడి అడ్డా. ఆల్రెడీ ఈ ఉపేంద్రగాడి అడ్డాని మొన్న డిసెంబర్ ఒకటో తేదీన రిలీజ్ చేయడం జరిగింది. ప్రేక్షకులందరూ కూడా బాబు నటనను కానీ ఆ సినిమాను కానీ ఆదరించి మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది. అలాగే ప్రొడక్షన్ నెంబర్ సిక్స్ పంతొమ్మిది వందల ఇరవై భీమునిపట్నం, ఈ సినిమా కూడా అతి తొందరలో ప్రారంభించబోతున్నాం. అయితే ఇప్పుడు సైమంటేనియస్లీ ఫోర్ ఫిలిమ్స్ అంటే ఒకటి రిలీజ్ అయిపోయింది కాబట్టి నాలుగు సినిమాలు కూడా యథావిధిగా షూటింగ్ జరుగుతుంది. అందులో కంచర్ల సినిమా అనేది మాకు చాలా ప్రెస్టీజియస్ పిక్చర్. మా యొక్క బ్యానర్లో ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్లో ఈ కంచర్ల చిత్రం మొదటి ప్రొడక్షన్గా మేము దీన్ని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క చిత్రాన్ని మొట్టమొదటిగా రిలీజ్ చేయాలని ఎంతో దృఢ సంకల్పంతో మేము చాలా భారీ ఎత్తున ప్లాన్ చేశాం. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల మా యూనిట్కి చిన్న ఇబ్బంది కలగడం వల్ల ఆ సినిమాని మేము మొదటి సినిమాగా రిలీజ్ చేయలేకపోయినా ఈ యొక్క సినిమా యొక్క టోటల్ ఆ పేరు నేమ్ ఏదైతే ఉందో అది మా ఇంటి పేరు. అలాగే ఈ సినిమాలో కంటెంట్ ఏదైతే ఉందో ఆ కంటెంటు మా యొక్క తాతగారి తాలూకా సేవా కార్యక్రమాలు. అలాగే ఈ యొక్క సినిమా ప్రతి ఒక్కరిని అలరించాలన్న ఉద్దేశంతో బడ్జెట్కు వెనుకాడకుండా ఒక భారీ బడ్జెట్తో ఈ సినిమాని మేము తీయడం జరుగుతుంది. మరి దీనికి ఎన్నో విధాలుగా మరి అందరూ సహకార సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క చిత్రం ఈరోజు జనవరి ఫస్టు, మరి ఈరోజు కూడా షూటింగ్ ఆపకుండా తీయడం అంటే అది నిజంగా ఈ చిత్ర యూనిట్కి, అసకపల్లి గ్రామ ప్రజలందరికీ నేను పేరు పేరున నా హృదయ నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నా.
ఎందుకంటే ఒక పొంగల్ ఏదైనా వచ్చినప్పుడు, ఒక పండగ వచ్చినప్పుడు అందరూ ఎంజాయ్ చేస్తారు. మరి మా యొక్క చిత్ర యూనిట్ ఏదైతే ఉందో వాళ్ళు వాళ్ళ యొక్క కర్తవ్యం ఏంటి? షూటింగ్. దానిని వాళ్ళు ఈ ఈ నూతన సంవత్సరంతో పూర్తి చేయడం అంటే అది ఆషామాషి కాదు. మరి అలాంటి ఈ సినిమా డైరెక్టర్ గారు, మరి ఆయనకి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి ఉపేంద్ర బాబు మా అబ్బాయిగా నేను ఎంతో గర్వపడుతున్నా. ఎందుకంటే చాలామంది డబ్బు ఉంటుంది, అందరికీ పిల్లలు ఉంటారు, కానీ హీరోలుగా మలుచుకునే అవకాశం కొంతమందికే వస్తుంది. అది ఆ భగవంతుడు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చాడు. ఆయనకి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఉపేంద్ర బాబుకి మా ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉంటాయి. మరి ఉపేంద్ర గారి అడ్డా ద్వారా తన తాలూకా నటనా విశ్వరూపాన్ని తను చూపించడం జరిగింది. మరి ఈ కంచర్ల సినిమాలో మరి ఎక్కడ రాజీ పడకుండా ఈ సినిమాని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ సినిమాని యాక్చువల్గా సంక్రాంతి బరిలోనే దీన్ని ఉంచాలని ఒక ప్లానింగ్ చేశాం. కాకపోతే ఎక్కడ కూడా రాజీ పడకుండా సినిమాని బడ్జెట్ మరికొంత పెంచుతూ ఈ సినిమా మంచి పిక్చర్ కింద రావాలి అంటే మా ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్లోనే ఈ చిత్రం అనేది ఒక మంచి మైలురాయి కావాలన్న ఉద్దేశంతో దీనిని కొద్దిగా పోస్ట్ పోన్ చేసి ఫిబ్రవరిలో దీన్ని రిలీజ్ చేద్దాం ఒక ఆలోచనతో మరి కాస్త దృష్టి పెట్టి హీరో కూడా మంచి తను ఎయిమ్ ఏంటంటే ఈ సినిమా ద్వారా ఒక మంచి పొజిషన్కి రావాలి. అంటే ఎస్ఎస్ఎల్ఎస్ బ్యానర్ అనేది కాకుండా హీరోగా తన తాలూకా మార్కులు అనేది హండ్రెడ్కి హండ్రెడ్ ఉపేంద్ర గారు అడ్డాలో ఇచ్చి ఇచ్చారు. మరి ఈ సినిమా ద్వారా తను ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలని ఒక ఆలోచనతో తను కూడా కష్టపడడం జరుగుతుంది. మరి అలాంటి ఈ సినిమా మాకు ఎస్ఎస్ఎల్ క్రియేషన్స్కే కాకుండా ఎంతోమందికి, మాకు అందరికీ తెలిసిన విషయం, తెలియని విషయం ఏంటంటే ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ అని చెప్పి మేము రెండు వేల సంవత్సరంలో ప్రారంభించాం. గత ఇరవై మూడు సంవత్సరాలుగా విశాఖపట్నంలో కంచర్ల అచ్యుతరావు ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ అంటే చాలా సుపరిచితం. మరి ఇక్కడ ఉన్న మీడియా మిత్రులందరూ కూడా రమారమి eighty eight eighty five percent అందరూ కూడా నా గురించి తెలుసు. ఎందుకంటే నేను చేయని కార్యక్రమం కానీ మా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఏ యాక్టివిటీ అయినా ఎవరు రాజకీయ నాయకులు కానీ ఎవరు ఏ విధంగా చేయకపోయినా నా దగ్గరికి అందరూ వస్తారు. మరి అలాంటి కార్యక్రమాలు చేసిన నేను ఈ సినిమా ఇండస్ట్రీని నా కొడుకు ద్వారా రావడానికి కారణం ఏంటంటే ఇందులో వచ్చిన మనీని కూడా పేదలకి, అలాగే సంఘంలో ఉన్న కొన్ని పెండింగ్ వర్క్స్కి ఉపయోగించిన ఒక ఆలోచనతో రావడం జరిగింది. మరి ఈ కంచర్ల సినిమా రిలీజ్ అయినప్పుడే మీడియా అనేది ఈరోజు ఎంతో ముఖ్యమైనది. మరి మీడియా లేనిదే ఈరోజు మనిషి జీవనమే లేదని నేను చెప్తాను. ఎందుకంటే నేను ఆ మీడియా నుంచి వచ్చిన వ్యక్తిని కాబట్టి. ఎందుకంటే ఈరోజు ఎక్కడ మంచి చెడు ఏది జరిగినా మీడియా అనేది లేకపోతే ఆ మంచి తెలీదు, ఆ చెడు తెలియదు. మరి అలాంటి సోదరులు ఎంతోమంది ఎన్నో రకాలుగా ఎండనక వాననక రాత్రనక పగలనక వాళ్ళు కష్టపడుతూ వాళ్ళు ఎంతో సేవ చేస్తున్నారు. వాళ్ళకి ఈ కంచర్ల సినిమా రిలీజ్ నాడే ఒక పది లక్షల రూపాయలు ఆ సంఘానికి డొనేషన్ ఇవ్వడానికి కూడా మేము ఎప్పుడో నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిని ఈ కంచర్ల సినిమా లాంచ్ రోజే మేము ఆ టెన్ ల్యాక్స్ అనౌన్స్మెంట్ కూడా చేయడం జరిగింది.
తెలంగాణ, తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు అంటే చిన్నప్పటి నుంచి నేను ఏ రంగంలో నాన్నగారితో ఉన్న ప్రజల మధ్య పండుగలు అనేవి జరుపుకోవడం సహజం అయిపోయింది నాకు. అలాగే ఈరోజు సినిమా అనేది మాకు సంవత్సరంన్నరగా ఒక పండగ మారింది. ఆ పండగకి ఈరోజు నూతన సంవత్సరంగా జనవరి ఫస్ట్ ఈరోజు ఇలా జరుపుకోవడం ఇంకా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఏదైతే బృందంతో మనం త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కష్టపడతామో వాళ్ళతో పండగలు కూడా షేర్ చేసుకుంటే మనం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లా ఫీల్ అవుతాం. ఆ ఎంకరేజ్మెంట్ అనేది బాగుంటుంది. అలాగే ఒక ఉపాధి అనేది కల్పించడమే కాకుండా జనవరి ఫస్ట్ అనేది ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది కాబట్టి అచ్యుతరావు గారు, మా నాన్నగారు ఏ డెసిషన్ తీసుకున్నా ఒక నిదర్శనంగా ఉంటుంది కాబట్టి ఆయన పెట్టిన షూట్ రోజు మేము చేస్తే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా ఇంకా ఏ ఆటంకం లేకుండా అందరూ కూడా అది ఆర్థికంగా కానీ లేదా వాళ్ళ వృత్తి పట్ల కానీ ఏదైనా సరే ఒక సాధించాలనే దృక్పథం ఏర్పడుతుందని చెప్పేసి ఒక మంచి భావంతో జాన్ ఫస్ట్ కూడా షూట్ చేయడం జరిగింది. అలాగే మార్నింగ్ నుంచి కంటిన్యూస్గా ఇంకా ఫైట్స్ అన్నీ చేసుకుంటూ at the end of the day వచ్చేసరికి మీతో మీడియా మిత్రులతో ఎంత చాలా క్లోజ్ అయిపోయారంటే ఒక ఫ్యామిలీలా అయిపోయారు. సో మీ సమక్షంలో అలాగే సినిమా బృందంతో ఈరోజు కేక్ కటింగ్ సెలబ్రేట్ చేసుకొని ఉదయం ఆల్మోస్ట్ డే అనేది సిక్స్ సెవెన్ స్టార్ట్ అయితే ఇంకా నైట్ అంతా ఇక్కడే ట్వెల్వ్ అవర్స్ ఇక్కడే గడిపాం. సో అంత ఇష్టంగా పండుగలు కూడా ఇక్కడ జరుపుకున్నాం అంటే ప్రజల ఆదరణ కూడా మాకు కావాలనే ఒక గొప్ప సంకల్పంతో మేము కష్టపడడం జరుగుతుంది. సో ప్రజలు దీన్ని గుర్తించాలి. ఎందుకంటే మేము ఏం చేసినా సరే అది సేవా రంగంలో అయినా సరే సినిమా రంగంలో అయినా సరే ప్రజల గురించే, మా జీవితం వాటికి అంకితం అని చెప్పి ఎప్పుడు చిన్నప్పుడే నాన్నగారు చెప్పారు కాబట్టి సో మెంటల్గా ప్రిపేర్ అయిపోయాం. పండగ ఏదైనా సరే ఇంకా ప్రజల చుట్టే. సో ఆ దీవెనలు ఎప్పుడు మాకు మా కుటుంబానికి ఎప్పుడు ఆశీర్వాదంగా మాకు ఉండాలని కోరుకుంటూ, అలాగే ఈ కంచర్ల చిత్రం త్వరగా రాబోతుంది. యాద్ కుమార్ గారు ఆయన నేతృత్వంలో ఆయన డైరెక్షన్లో రాబోతుంది. ఇంకా మీరు ఏదైనా సరే మాకు మీ అంటే ఒక కంగ్రాచులేషన్స్ కానీ ఏదైనా చెప్పాలంటే ఒక బ్లెస్సింగ్స్ ఏదైనా ఇవ్వాలంటే మా సినిమాని ఇంకా అత్యద్భుతంగా మీరు ఆదరించాలని, అది ఒక్క రూపంలోనే మీరు మాకు అంటే సహాయపడుతున్నారని మేము భావిస్తాం కాబట్టి సో మీరు కూడా మమ్మల్ని ఆ పర్స్పెక్టివ్లో చూసుకుంటూ మాకు కూడా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వన్స్ అగైన్ ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ మరొకసారి నా తరపున wishing a happy new year. Thank you.